బయట ఫుడ్ కావాలని మారం చేసే పిల్లలకి ఇది చేసి పెట్టండి. ఇటువంటి తినడం స్టార్ట్ చేస్తే స్లోగా ఇంటి ఫుడ్ తినడానికి అడాప్ట్ చేసుకుంటారు. దీన్ని రోటీలో రోల్ చేసుకుంటే ఫ్రాంకీ లాగా తినొచ్చు, లేదా డైరెక్ట్గా చపాతీతో తినొచ్చు. పిల్లలేంటండి, పెద్దవాళ్ళే ఎగబడి తింటారు. రండి చూసేద్దాం. Scrambled egg curry. ప్యాన్లో ఆయిల్ బటర్ వేసుకొని వెల్లుల్లి తురిమి వేసి వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసి కలిపి కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ వేగాయి అనుకున్నాక పసుపు, కారం, జీలకర్ర, ధనియాల పొడి, పచ్చిమిర్చి వేసి ఒక నిమిషం వేయించండి. ఆ తర్వాత సన్నగా తరుక్కున్న టమాటోస్ కూడా వేసుకొని కొన్ని నీళ్లు చిలకరించుకొని మూత పెట్టుకుని సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు టమాటో కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ కూడా వేసేసుకుని దీంట్లో కొద్దిగా గరం మసాలా వేసుకొని కలుపుకోండి. టమాటో అయితే చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ప్రాసెస్ చీజ్ క్యూబ్స్ దొరుకుతాయి, దాన్ని గ్రేట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో 4 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకొని ఒకసారి దీన్ని కలిపి కొన్ని నీళ్లు చిలకరించుకొని దానిపైన మళ్ళీ ప్రాసెస్ చీజ్ని గ్రేట్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసి కలిపి మళ్ళీ ఇంకోసారి నీళ్లు చిలకరించుకోండి. మనకి కర్రీ ఎలా ఉండాలంటే డ్రైగా అవ్వకుండా కొంచెం తడి తడిగా ఉండాలి. దీన్ని చపాతీలో పెట్టుకొని ఫ్రాంకీగా రోల్ చేసుకుంటే చాలా బాగుంటుంది.